చౌకధర దుకాణాలను భర్తీ చేసి ప్రజల సమస్యలను పరిష్కరిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. రాజన్న సిరిసిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం రాత పరీక్ష నిర్వహించి మెరిట్ రేషన్ డీలర్ షాపులు కేటాయించడంతో పాటు నూతన డీలర్ షాపు కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు. జిల్లాలోని గంభీరావుపేట మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం అనుమతిలో భాగంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన పరీక్షలలో ఉత్తీర్ణులై డీలర్ షాప్ను ఎగదండి సుమలత దక్కించుకున్నారు. బరిగలగూడెం కాలనీలో పోలీస్ స్టేషన్ ఎదురుగా నూతనంగా డీలర్ షాప్ను కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ రిబ్బన్ కట్ చేసి డీలర్ షాప్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా హమీద్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం నిరుపేదల కోసం ఎప్పటికీ అందుబాటులో ఉండి ప్రజల అవసరాలను తీర్చడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. స్థానిక ప్రజలు ప్రభుత్వం సమకూరుస్తున్న నిత్యావసర వస్తువులను సద్వినియోగం చేసుకోవాలని హమీద్ కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Hameed, social media convener Gauri Shankar, Congress party నాయకులు జంగం రాజులు, కొత్తపల్లి భాస్కర్, పెద్దపల్లి మల్లయ్య, గంధాడపు శంకర్, భార ధనరాజ్, భాగన్నగారి రాజనర్సు, నరేందర్, గణేష్, పిట్ల లక్ష్మణ్, సతీష్, ధర్మేందర్, కృష్ణ, లక్కం నాంపల్లి పార్టీ కార్యకర్తలు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
నిత్యావసర వస్తువులైనటువంటి ముఖ్యంగా కంట్రోల్ బియ్యం అనేటువంటిది ఈరోజు ఆ షాప్ని గంభీరావుపేట మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగా ఉన్నటువంటి షాప్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రభుత్వ నియమ నిబంధనల ప్రకారం పరీక్ష రాసి ఇంటర్వ్యూని ఎదుర్కొని మరి ప్రథమ స్థానంలో నిలిచినటువంటి ఎగ ఎగదండి సుమలత గారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి వారు ఈ అవకాశాన్ని ప్రభుత్వం కల్పించిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ముఖ్యంగా ఈ షాప్కి చాలా నిరుపేద వాళ్ళు కుటుంబాలు వస్తారు కాబట్టి వాళ్ళందరికీ సకాలంలో అన్ని సరుకులు అందించి వారందరికీ కూడా తోడ్పాటుగా నిలవాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా.